Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే రాష్ట్రంలో మరో మూడు రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ప్రస్తుతం దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ నైరుతి దిశగా గాలులు అయితే వీస్తున్నాయని, మరోవైపు నైరుతి రుతుపవనాలు కోస్తాంధ్రలో విస్తరించాయని, ఫలితంగా కోస్తాంధ్ర రాయలసీమల్లో వచ్చే మూడు రోజులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక వీటి ఫలితంగా ఏపీలో ఇవాళ రేపు పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, పల్నాడు, తూర్పుగోదావరి, గుంటూరు, కోనసీమ, ఎన్టీఆర్, ప్రకాశం, ఏలూరు, కృష్ణా, కర్నూలు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అన్న శ్రీ సత్యసాయి, అనంతపురం, నంద్యాల, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు హెచ్చరికలు జారీ చేసింది. ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపింది. ముఖ్యంగా ఇవాళ రేపు నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, నల్గొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేయడం జరిగింది. అంతేకాకుండా ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా వీస్తాయని, ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.